రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మా పార్టీ జాతీయ అధినేత, అదేవిధంగా కూటమి అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో స్వతంత్రం వచ్చిన తర్వాత పంచవర్ష ప్రణాళికలో ఆ రోజు ప్రభుత్వాలు వ్యవసాయ రంగం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒక హరిత విప్లవం అనేది ప్రవేశపెట్టి దేశవ్యాప్తంగా కూడా నూతన వ్యవసాయ విధానాన్ని తీసుకొచ్చారు. దానిలో భాగంగా అనేక రకమైనటువంటి పంటలు ఈ దేశంలో ప్రవేశపెట్టారు. దాని తర్వాత ఇటీవల 18 నెలల్లో మళ్ళీ ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగము చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కొత్త పుంతలు తొక్కుతూ ఉంది, ఒక నూతన ఒరవడి సృష్టిస్తూ ఉంది. దానికి కారణం కేంద్రంలో రాష్ట్రంలో NDA ప్రభుత్వం ఉండటం, చంద్రబాబు నాయుడు ఈ వెనుకబడిన ప్రాంతాల్లో కానీ, ఉత్తరాంధ్రకు కానీ, రాయలసీమలో కానీ, యావత్ రాష్ట్రమంతా కూడా సాగునీటి రంగం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాడు. వ్యవసాయ రంగం వృద్ధి చెందాలంటే, వ్యవసాయ రంగము పురోభివృద్ధిలోకి పోవాలంటే ప్రధానమైనటువంటిది సాగునీరు. ఆ సాగునీటి రంగంలో ఇటీవల చంద్రబాబు నాయుడు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టినందువల్ల కేంద్రంలో పదే పదే అటు వ్యవసాయ మంత్రిని, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రిని కలవటం, వారు పూర్వోదయ పథకం కింద 10,000 కోట్లు కేటాయించారు మన రాష్ట్రానికి. ఈ పూర్వోదయ పథకం కింద దాదాపు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలే కాకుండా యావత్ రాష్ట్రంలో అన్ని జిల్లాలు కవర్ అయ్యేటట్టు వ్యవసాయ రంగంలో పండ్ల తోటలు, హార్టికల్చరు, సిరికల్చరు, పాడి పరిశ్రమ, పశుపోషణ, మాంసము అభివృద్ధి, కోళ్ళు, మేకలు, గొర్రెలు, ఈ విధంగా కొత్త రకాలైనటువంటి పథకాలన్నిటికీ కూడా ఈరోజు గ్రామాల్లో చేయూతనందివ్వటం, ఆ పథకంలో ఇవన్నీ కూడా పూర్వోదయ పథకంలో వీటన్నిటినీ కూడా జోడించటం చూస్తూ ఉంటే హరిత విప్లవం గుర్తొస్తుంది మనకు. భవిష్యత్తులో ఈ 18 నెలల కాలంలోనే వ్యవసాయ రంగం కానీ, సాగునీటి రంగం కానీ ముందుకు పోవటానికి కారణం రాష్ట్రము చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం. గతంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కేంద్రం నుంచి కనీసం 1000 కోట్లు 2000 కోట్లు తెచ్చినటువంటి పథకం ఏదైనా చెప్పితే కూడా మనం హర్షించవచ్చు. అవి తెచ్చేది పోయి ఆయన ప్రభుత్వంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం నుంచి వచ్చినటువంటి జలజీవన్ మిషన్కు 26,000 కోట్లు వస్తే 24 కోట్లు తిరుగు టపాలు పంపించేశాడు, మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా. అదేవిధంగా గ్రామీణ ఉపాధి నిధులు మెరిగిపోయాయి. అదేవిధంగా సర్పంచ్లకు వచ్చిన నిధులన్నీ కూడా వాడేసి గ్రామాల్లో అభివృద్ధి అనేది పూర్తిగా కుంటుపడిపోయింది. గ్రామాల్లో ఒక తట్టి మట్టగా బట్టిపోయి వేసినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు యావత్ రాష్ట్రం అంతా రోడ్లు కానీ, అదే గ్రామాల్లో గ్రామీణ ఉపాధి హామీ ద్వారా కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, ఎక్కడ చూసినా రోడ్లు అనేటివి బాగుపడుతూ ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు NDA ప్రభుత్వంలో. ఇకపోతే ఈరోజు కూడా ఢిల్లీలో ప్రత్యేకించి వ్యవసాయ శాఖ మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, జలశక్తి మంత్రిని కలిసి ప్రత్యేకమైనటువంటి నిధులు కోరటం, వాళ్ళు అంగీకరించటం, రాష్ట్రంలో దేశంలోనే ఒక వ్యవసాయ రంగానికి మొట్టమొదటిసారిగా మొట్టమొదట ఈ రాష్ట్రానికి అనేక విధాలుగా చేయూతనందిస్తూ ఉంది. భవిష్యత్తులో కూడా చాలా ముందుకు పోతుంది. ఆ ప్రభుత్వంలో కనీసం చిన్న చిన్న డ్యాములు కానీ పెద్ద డ్యాముల్లో ప్రాజెక్టులు గేట్లు మరమ్మతులు చేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తుంగభద్రా నది కానీ, శ్రీశైలం కానీ, ఆర్డిఎస్ కానీ, సోమశిల కానీ, అదేవిధంగా అవుకు రిజర్వాయర్ కానీ, 1 టీఎంసీ 2 టీఎంసీలు ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులకు కానీ, అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ కానీ, ధవళేశ్వరం బ్యారేజ్కి, వంశధార, నాగావళి, అదేవిధంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో 2 టీఎంసీలు, అర్ధ టీఎంసీ, 1 టీఎంసీ ఉండే ప్రాజెక్టులకు కూడా గేట్లు మరమ్మతులకు దాదాపు 1700 కోట్లు ఖర్చు పెట్టి వాటన్నిటిని మరమ్మతు చేయటము, సకాలంలో గ్రీసు పెట్టడము, ఈ విధంగా ఈ ప్రభుత్వం డ్యాములను స్ట్రెంథన్ చేసేదానికి కూడా డీసెంట్రేషన్ చేసి కూడా ఈ యొక్క నీటిని నిల్వ చేసేదానికి ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలతో ఈరోజు ముందు పోతా ఉంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ వ్యవసాయ రంగము, సాగునీటి రంగం పైన ప్రత్యేక దృష్టి పెట్టడంతో ఏ దేశంలో కానీ ఏ ప్రపంచంలో కానీ ఈ రెండింటిని అనుసంధానం చేస్తే ఆ సమాజము, ఆ రాష్ట్రము, ఆ దేశం బాగుపడుతుంది. అదేవిధంగా పంటల ఉత్పత్తి కూడా జరిగి ఇటు వ్యవసాయదారులకు, అటు వినియోగదారులకు, అదేవిధంగా మనము ఎక్స్పోర్టు అంటే వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేసేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. మెండైనటువంటి మనం అవకాశాలు అందిపుచ్చుకొని ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరింత ముందుకు పోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.